పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం శాంతి శాంతి శాంతి. ఇంతవరకు మా విరజానంద స్వాముల వారు మీ పాత్రలో నింపాలంట. ఏమి నింపాలా? జ్ఞానాన్ని నింపాలి. దీంట్లో జ్ఞానం లేని వాళ్ళు ఎంతమంది ఉన్నారో చేతులు ఎత్తండి. తెలియక అడుగుతున్నా, ఇట్లా జ్ఞానం లేని వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఇప్పుడు నేను చెప్పింది నీకు వినబడ్డదా? చెయ్యి ఎత్తినావా? జ్ఞానం లేనిది ఎట్లా ఎత్తినావు? జ్ఞానం లేనిది నువ్వు ఎట్లా విన్నది, ఎట్లా ఎత్తింది ఎట్లా?
తెలియదనే జ్ఞానం ఉంది కాబట్టి ఉన్నట్లే.
జ్ఞానం లేని వాళ్ళు ఎవరు చెప్పండి? సర్వం ఖల్ ఇదం బ్రహ్మ నేహ నానాస్తి కించన జలే విష్ణు థలే విష్ణు విష్ణు పర్వతమస్తకే జ్వాలమాలే కులే విష్ణు సర్వం విష్ణుమయం జగత్. నానా ఛిద్ర ఘటోదరస్థిత మహాదీపస్ప్రభాభాస్వరం జ్ఞానం యస్య తు చక్షురాదికరణద్వారా బహిస్పందతే జానామీతి తమేవ భాంతమనుభాత్యేతత్ సమస్తం జగత్ తస్మై శ్రీ గురుమూర్తయే నమ ఇదం శ్రీ దక్షిణ ప్రజ్ఞానాంశు ప్రతానై స్థిరచర నికర వ్యాపిభిర్వ్యాప్య లోకాన్ భుక్త్వా భోగాన్ స్థవిష్ఠాన్ పునరపి దిషణోత్ భాసితాన్ కామజన్యాన్ పీత్వా సర్వాన్ విశేషాన్ స్వపితి మధురభుంగ్ మాయయా భోజయన్నో మాయా సంఖ్యా తురీయం పరమమృతమజం బ్రహ్మ యత్తన్నతోస్మి. శంకరాచార్యుల వారు మాండూక్యోపనిషత్తుకు భాష్యం రాస్తూ ఇది ఒక స్తోత్రం అన్నమాట. ప్రజ్ఞానాంశు ప్రతానై, ఇప్పుడు మనకు అవస్థలేని చెప్పండి? మూడు. అసలు అవస్థ అంటే ఏంది? బాధ. దేని అవస్థ? అవస్థ అంటే ఏంది? అయ్యో కాలు ఇరిగి అవస్థ పడుతున్నాడు, పెళ్లి చేసుకొని అవస్థ పడుతున్నాడు, వృద్ధాప్యంతో అవస్థ పడుతున్నాడు, ఆరోగ్యం లేక. ఈ అవస్థ శబ్దం ఎక్కువ ఎక్కడ వాడతారు చెప్పండి మీరంతా? బాగున్నప్పుడా బాగా లేనప్పుడా? ఆహా, ఏం బాగా చెప్పారు నాయన, బాగా లేనప్పుడు. ఇప్పుడు మనకి ఇప్పుడు ఎన్ని అవస్థలు ఉన్నాయి? మరి బాగున్నట్ట బాగలేనట్ట? మరి బాగున్నట్ట బాగలేనట్ట అంటే ఏమర్థం వస్తుంది? బాగా లేనట్టే. జాగ్రత్త ఒక అవస్థ. అవస్థ లేని వాళ్ళ చెప్పండి.
అన్ని అవస్థలే. ఎక్కడి నుండి మొదలుకొని సర్పంచ్ నుండి మొదలుకొని ప్రధానమంత్రి దాకా అవస్థలే. డబ్బులు ఉన్న వాళ్ళకి అవస్థలే, డబ్బులు లేని వాళ్ళకు అవస్థలే. అవస్థ ఈ జాగ్రత్త ఒక అవస్థ. పోనీ ఈ నుండి బయటపడి ఎట్లో అట్లా స్వప్నానికి వెళ్ళామనుకోండి, అక్కడే ఉంటాయి. ఎదేవేహ తదముత్ర యదముత్ర తదన్విహ, అక్కడ కూడా అన్నీ అవే ఉన్నాయి. ఆ తర్వాత ఇది రెండో అవస్థ అయిపోయింది. తర్వాత మూడోది ఉంది. ఎత్ర సుప్తో నకంచన కామం కామయతే నకంచన స్వప్నం పశ్యతి తత్ సుషుప్తం సుషుప్తస్థాన ప్రజ్ఞానభూత ప్రజ్ఞానఘన ఏవానందమయో హ్యానందభుక్ చేతోముఖ ప్రాజ్ఞస్తృతీయ పాద. జాగ్రత్త లేదు, స్వప్నం లేదు, అన్నీ బాగున్నాయి. కానీ నువ్వు ఉన్నావా అక్కడ? ఉన్నావా? ఏ నేను అనండి, నేను అనండి. అసలు మధ్యాహ్నం సరిగా అన్నం పెట్టినట్టుంది స్వామి. మాకైతే ఫుల్ వడ్డించారు, మరి మీకెట్లు వడ్డించారో తెలియదు. వడ్డించారా? మరి ఏ నేను అనేసరికి రావట్లేదు ఎందుకు? నేను అనండి, నేను అనండి, నేను. ఎంత గంభీరంగా ఉన్నారా బాబు. ఇప్పుడు సరిగ్గా నేను అనేది బయటకు వచ్చింది. సరే, ఇది నేను అంటే శరీరం నేనైందా, మనసు నేనైందా, ఇంకేదో నేనైందని మీరు అన్ని కలుపుకొని నేను అంటుంది, వేరే మాట ఇది. సరే, ఇప్పుడు నేను అన్నారు. తర్వాత స్వప్నంలో కూడా ఇదే స్వప్నం అనుకో, ఉదాహరణ ఇదే స్వప్నంలో నేనే ఉపన్యాసం చేస్తున్నా, నేను అనమంటే అంటారా అన్నారా చెప్పండి? ఇదే స్వప్నం, ఇదే స్వప్నం. ఇప్పుడు నేను అంటున్నా అంటలేరా? ఆ స్వప్నంలో కూడా నేనున్నా, మీరున్నారు. నేను అనమంటే మీరు అంటారా అనరా? నేను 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 ఉన్నప్పుడు నేనుండే ఉంటా. కాబట్టి నేను అని జాగ్రత్తలు అన్నావు, నేను అని స్వప్నంలో అన్నావు, బాగుంది. సుషుప్తిలో నేను అంటావా? అంటలే. మనం ఉన్నావా లేవా? మరి ఉంటే నేను అనాలి. మరి మనం ఉంటే నేను అని అనాలి కదా, కానీ అనటం లేదన్నమాట. మరి అక్కడ మనం ఉన్నట్ట లేనట్ట అంటే ఇప్పుడు ఎట్లుంటుందంటే సుషుప్తి జాగ్రత్త అవస్థ ఇట్లుంటుందని మనకు తేలిగ్గా అర్థమవుద్ది. స్వప్నావస్థ కూడా ఇట్లా ఉంటుందంటే మనకు తేలిగ్గా అర్థమవుతుంది. మరి సుషుప్తి అవస్థలో నేను ఉన్నాను అని నీకు తేలిగ్గా అర్థమవుతుంది అక్కడ?
ఏముండదు. అత్ర పితా పితా భవతి, మాతా మాతా, లోకా లోకా, దేవా దేవా, వేద అవేద, అత్ర స్తేనో అస్తేనో భవతి, భ్రూణ భ్రూణ, చాండాలో అచాండాల, పౌల్కసో అపౌల్కస, శ్రమణో అశ్రమణ, తాపసో అతాపస, అనన్వగతం పుణ్యేన అనన్వగతం పాపేన తీర్ణో హి తదా సర్వాన్ శోకాన్ హృదయస్య భవతి. ఏ ఉపాధిని పట్టుకొని నేనంటున్నావో ఆ ఉపాధులన్నీ మొత్తం ఊడిపోయినాయి. జ్ఞానేంద్రియాలు పోయినాయి, కర్మేంద్రియాలు పోయినాయి, మనస్సు పోయింది, బ్రాహ్మణుడు లేడు, క్షత్రియుడు లేడు, వైశ్యుడు లేడు, శూద్రుడు లేడు, బ్రహ్మచారి లేడు, గృహస్థుడు లేడు, వానప్రస్థుడు లేడు, సన్యాసి లేడు, ఎవ్వరు లేడు, గురువు లేడు, శిష్యుడు లేడు. నారాయణ. ఒకటేనుందా? ఏదైనా ఉంటే దాన్ని పట్టుకొని నేను అని వస్తుంది.
రూమ్ నెంబర్ పన్నెండులో ఎవరున్నారు చెయ్యొత్తండి. అమ్మ, మీ కొళాయి నీళ్ళు పోతూ ఉన్నాయి అక్కడ, వెళ్ళండి, వెళ్ళి కట్టేసి రండి.
దేనిని పట్టుకొని మనం నేను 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 అంటున్నావో ఆ నేనులన్నీ ఏమైనాయి? ఊడిపోయినాయా? ఊడిపోలేదా? ఎక్కడ? సుషుప్తిలో ఊడిపోయినాయి అన్నమాట. అవన్నీ ఊడిపోయిన తర్వాత మరి దేన్ని పట్టుకొని నేనన్నావు? అవన్నీ ఊడిపోయిన తర్వాత మనం ఉన్నామా లేమా? ఎట్లున్నావా చెప్పు. ఇప్పుడు ఎట్లున్నావా నన్ను అడిగిన అనుకో, నేను పరిశుద్ధానందుగా ఏమన్నా కనబడతలేదా? నేను ఇంతలా గడ్డ ఉంది, ఇంతలా తలకాయ ఉంది, నేను నేను అంటాం కదా, నిరూపిస్తాం కదా. అన్నారా? అంటారా? అనలే? నేను తప్పు మాట్లాడినా? కరెక్టే కదా? మరి అట్లా సుషుప్తిలో మీరు ఎట్లున్నారో చెప్పండి. ఉన్నాము అని లేము అని మనకి ఏమనిపించదు. ఉన్నామని అనిపించదు, లేదు అని అనిపించదు, రెండు అనిపించదు అక్కడ. కానీ లేచిన తర్వాత మాత్రం నేను ఉండి ఉంటా, లేకపోతే ఎందుకు లేస్తా అని అనిపిస్తుంది. కానీ దీనికి ఏం చెప్తున్నారంటే, మనకు ఇప్పుడు ఉదాహరణకి గెలికిన కరెంటు పోయింది అనుకోండి. కరెంటు పోతే నేను కనబడతానా? నేను కనబడతానా చెప్పండి? ఇది మూలగండయ్యా బాబు, కనబడను. నేను కనబడను కదా. నేను కనబడకపోతే మీరు ఉన్నారా లేరా? నేను కనబడకపోయినా మీరు ఉన్నారు. అబ్బా గ్రేటే. ఈడేదో ప్రతిబంధకం ఉంది, ఇక్కడేదో ప్రతిబంధకం ఉంది, మీరున్నారు కానీ నేను లేకపోయినా మీరున్నారు. సరే, ఇప్పుడు ఉపన్యాసం చెప్తున్నా, శుభ్రంగా వినబడుతుంది, గవిక్కిన కరెంటే పోయింది, నేను చెప్పిన మాట మీకు వినబడలేదు, మీరున్నారా లేరా? ఉన్నారన్నమాట. అంటే కరెంట్ నేను కనబడకపోయినా మీరున్నారు, నా మాట వినబడకపోయినా మీరు ఉన్నారు. ఇట్లాంటిది ఏదో సుషుప్తిలో ఒకటి ఉంది, ఇట్లాంటిదో ఏదో ఒకటి ఉంది అక్కడ.
అది యద్వై తన్న పశ్యతి పశ్యన్ వై తన్న పశ్యతి నహి ద్రష్టుర్ దృష్టేర్ విపరిలోపో విద్యతే అవినాశిత్వాత్ నతు తద్వితీయమస్తి తతోన్యద్విభక్తం యత్ పశ్యేత్. దాంట్లో ఉపనిషత్తులో వస్తుంది. యద్వై తన్న పశ్యతి పశ్యన్ వై తన్న పశ్యతి. ఇప్పుడు కరెంటు పోయింది, నన్ను మీరు చూడట్లే, చూడకపోయినా మీరు చూస్తున్నారా చూడట్లేదా? ఏం మాట్లాడతలేరు, చూస్తూనే చూస్తలేరు. మరి చూస్తేనే కనబడాలిగా, చూస్తూనే చూస్తలేరు, చూడు వింటూనే వింటలేరు. యద్వై తన్న పశ్యతి పశ్యన్ వై తన్న పశ్యతి. ఎందుకంటే నహి ద్రష్టురు దృష్టేర్ విపరిలోపో విద్యతే. ద్రష్టు ఒకటేమో దృశ్యము, ఒకటేమో ద్రష్టు. ద్రష్టు అంటే మనం అన్నమాట, దృశ్యం అంటే ప్రపంచం. అయితే ఈ ద్రష్టకు ఉంది కదా, దృష్టి ఉంది కదా, చూసే దృష్టి, వినే దృష్టి, ముక్కు చూసే వాసన, మనకు మొత్తం ఎన్ని శక్తులు ఉన్నాయో చెప్పండి. ఉదాహరణకి ఇప్పుడు కంటితో చూసేది ఒక శక్తి, చెవితో వినేది ఒక శక్తి, ముక్కుతో వాసన చూసేది. ఇప్పుడు ఉన్నాయా మీకు? ఉన్నాయి. మొత్తం ఎన్ని శక్తులు ఉన్నాయి చెప్పండి? ఎన్ని? ఐదా? సరే, ఇప్పుడు చేతులు ఎత్తండి, ఇట్లా ఒక చేయి ఎత్తండి అయ్యా, దీన్ని ఏం శక్తి అంటారు? ఇది ఒక శక్తే కదా. కర్మేంద్రియాలు ఐదు లేవు. ఇవి కర్మేంద్రియాలు కదా. మరి రూమ్ నుండి ఎట్లా వచ్చిండ్రు? కాళ్ళ కాళ్ళతో వచ్చింది కదా, మరి అదో శక్తే కదా. ఇప్పుడు ఐదు ఐదు జ్ఞానేంద్రియాలు ఐదు శక్తులు, ఐదు కర్మేంద్రియాలు ఐదు శక్తులు. మరి మనస్సు సంకల్పం ఒక శక్తి, చిత్తము స్మరణ ఒక శక్తి, ఆ విధంగానే బుద్ధి నిశ్చయం ఒకటి శక్తి. నేను నేను నేనని మీకు అనిపిస్తుందా? అనిపిస్తుందా? ఎవరికి అనిపిస్తున్నట్లేదు. అనిపిస్తుందా? ఏదైనా కొంచెం తగిలినప్పుడు తెలుస్తుంది నేను ఏదో ఒకటి నేను. ఈ మొత్తం ఎన్ని అయినాయి? పద్నాలుగు అయినాయి. పద్నాలుగు శక్తులు ఇప్పుడు ఇప్పుడు ఉన్నాయి. జాగ్రత్త అవసరం మీకు ఇప్పుడు ఉన్నాయా లేవా? అవసరం ఉంటే వాడుకుంటారు, అవసరం లేకపోతే వాడుకోరు. అన్ని ఆయుధాలు ఉన్నాయా లేవా? మొత్తానికి మొత్తం ఆయుధాలు అన్నీ ఉన్నాయి. కానీ మరి ఇప్పుడు ఎన్ని శక్తులు ఉన్నాయో మనకు సుషుప్తిలో కూడా అన్ని శక్తులు అట్లాగే ఉన్నాయి. ఇప్పుడు చెయ్యి ఉన్నది వాడుకోం, వాడుకోకపోతే శక్తి చచ్చిపోతుందా? కన్నున్నది వాడుకోం, చూపు చచ్చిపోతాం, చూసే శక్తి చచ్చిపోతుందా? నాలుక మీద రుచి చూస్తాము, రుచి చూడకపోతే రుచి చూసే శక్తి చచ్చిపోతుందా? ముక్కుతో వాసన చూస్తాం, వాసన చూడకపోతే శక్తి చచ్చిపోతుందా? చచ్చిపోదు కదా. ఆ విధంగానే మనకు జాగ్రత్తలో ఎన్ని శక్తులు ఉన్నాయో, స్వప్నంలో ఎన్ని శక్తులు ఉన్నాయో, సుషుప్తుల్లో కూడా అన్ని శక్తులు ఉన్నాయి. కాకపోతే మీరు ఇప్పుడు ఒకసారి ఇట్లా కళ్ళు మూసుకోండి, ఇట్లా మూసుకున్నారు. నేను మూసుకున్నా, మీరు మూసుకున్నారు ఇట్లా? నేను కనబడుతున్నానా?
కనబడతలేదు. ఎందుకంటే కళ్ళు మూసుకుపోయారు అనమాట. కళ్ళు మూసుకుంటే నేనున్నా నీకు కనబడను అనమాట. ఒక ప్రతిబంధకం, అది ఒక ప్రతిబంధకం అన్నమాట. అయితే మనకు సుషుప్తి అవస్థలో మనం చూస్తూనే ఉన్నాం కానీ చూడడానికి అక్కడ కన్ను లేదు. ఏముంది? ఏం, ఏం లేదు అక్కడ? కన్ను లేదా? కన్ను ఉండొచ్చు కానీ మనకు సంబంధం లేదు అక్కడ, మనకు సంబంధం లేదు. చెవు ఉన్నది, చెవు సంబంధం తెగిపోయింది. అసలు ఏంటంటే ఈ జ్ఞాని ఇప్పుడు మ-, ఇప్పుడు మొత్తం సూక్ష్మ శరీరం అని ఉంటది కదా ఒకటి. ఇప్పుడు స్థూల శరీరము, ఈ స్థూల శరీరానికి రెండు కాళ్ళు, రెండు చేతులు, ఒక తలకాయ, ఇవన్నీ ఉన్నాయా లేవా? ఉన్నాయి కదా. ఆ విధంగానే సూక్ష్మ శరీరం అని ఉంటది కదా. ఈ స్థూల శరీరం అంటేనే మనం దీన్ని అన్నంతో తయారైంది. ఇదంతా స్థూలంగా ఉంది కదా, స్థూలం. ఆ, ఇది ప్రకృతి. దీన్ని ఏమంటారు? ప్రకృతే. ఈ స్థూల ప్రకృతి. మరి మనస్సు, మరి దాని సంతానం ఉంది కదా. ఏకోన వింశతి ముఖ జాగరిత స్థానో బహిష్ప్రజ్ఞ సప్తాంగ ఏకోన వింశతి ముఖ స్థూల భుకు వైశ్వానర ప్రథమ పాద. మనకెన్ని మొత్తం? ఏకోన వింశతి ముఖ, పంతొమ్మిది ముఖాలు. పంతొమ్మిది ముఖాలు. పంతొమ్మిది ముఖాలలో మనం ఇంతకుముందు మనం అనుకున్నాం ఎన్ని? పద్నాలుగు అనుకున్నాం. ఒక ఐదు ప్రాణాలు కలపండి, ప్రాణ అపాన వ్యాన ఉదాన సమానాలు, ఇవి కూడా, ఇవి మొత్తం కలిసి దీన్ని సూక్ష్మ శరీరం అంటారు. ఏమంటారు? ఆ, ఇది, ఇది ప్రకృతితో ఎట్లా తయారైందో ఆ, ఆ మనస్సు కూడా అట్లే ప్రకృతితో తయారైంది. ఇదేమో స్థూల ప్రకృతితో తయారైంది. స్థూల, ఈ స్థూల ప్రకృతి అంటే ఏంది, సూక్ష్మ ప్రకృతి అంటే ఏంది, మాకు కొంచెం అవగాహన ఉంటే తప్పేమి లేదు. చెప్పమంటారా? చెప్పమంటారా? ఈ మీకు ఈ కాళ్ళ కింద కనబడుతుంది కదా, దాన్ని ఏమంటారు చెప్పండి? భూమి అంటారు. అది స్థూల భూమి ఏమంటారు చెప్పండి? స్థూల భూమి. దీని సూక్ష్మ భూమి ఎట్లుంటుందో చెప్పగలుగుతారా మీరు? ఆ? వాసన ఉంటుంది కదా, వాసన, వాసన, ముక్కుకు వాసన తగులుతుంది చూడు, ఆ వాసన పేరే పృథ్వీ. ఆ వాసన పేరే పృథివీ. ఆ వాసననే అంత ఒక దగ్గర భూమి అయిందండి, దొడ్డుగా అయింది, దొడ్డుగా అయింది వాసన. నాలుగైదు రుచి తగ్గుతుంది చూడండి. మధురామ్ల లవణ లవణ కటుకషాయ తిక్త వేదాత్ షడ్రస. ఆ భూమి, ఆ నీళ్లు భూమిలో కలిసి ఆ నాలుక మీద పడ్డప్పుడు ఇవన్నీ రకరకాల రుచులు వస్తాయి అని చెప్తారనమాట. అవన్నీ వాస్తవిక ఆ, నీళ్ళలో మాత్రం మధుర ఏవ రస, అది తీయగుంటాయి అంట నీళ్ళు. ఈ భూమి అంతా కలిసి ఉప్పులైనవి ఎక్కడెట్లో అయిపోయినాయి. ఒక్కొక్క బోర్లు ఒక్కొక్క రకంగా ఉంటాయి, ఒక్కొక్క ఇంట్లో ఒక్కొక్క రకంగా ఉంటాయి. భూమి కలిసి వాస్తవిక మధుర ఏవ రస అన్నారు దానికి. అయితే ఈ నాలుక మీద రుచి ఉంది చూడు, ఆ రుచి కంటికి కనపడద్దా? అదే నీరు, అదే నీరు. ఆ, అది సూక్ష్మ నీరు అంటారు దాన్ని. ఏమంటారు? సూక్ష్మ నీరు అంటారు. ఈ విధంగా ఇది స్థూల, ఈ స్థూల, ఈ స్థూల భూమితోటి ఈ శరీరం తయారైంది. ఆ, ఆ సూక్ష్మమైన వాసన ఉంటది కదా, ఆ వాసనతోటి మనస్సు తయారైంది.
అపంచీకృత పంచభూతాలతోటి అంతఃకరణం తయారైంది. అపంచీకృత పంచభూతాలతో ఇదే పంచీకృతం కాకముందు. ఎందుకంటే ఈ వాసనలు కూడా కొన్ని కలిసి ఉన్నాయి, ఈ వాసనలు కూడా కొన్ని కలిసి ఉన్నాయి. ఎట్లా వాసన అంటే సువాసన దుర్వాసన అంటాం కదా, ఏమేమో ఉంటాయి. వాస్తవికంగా పంచీకరణ కాకముందు ద్విధా విధాయ చైకైకం చతుర్థం ప్రథమం పునః స్వస్వేతర విధి స్వస్వేతర ద్వితీయాంశైర్
ద్వితీయాంశ ద్వితీయాంశ యోజనాత్ పంచ పంచ యోజనాత్ పంచ పంచ
ఆ యోజనాత్ పంచ పంచ పంచదశ వేదాంత పంచదశలో ఇది. దీన్ని త్రివృత్కరణం అంటారు. ఏమంటారు? త్రివృత్కరణం అంటారు అనమాట.
పంచీక పంచీక.
అంటే భూమి, నీళ్లు, అగ్ని, గాలి అప్పుడంతా వేరు వేరుగా ఉన్నాయంట. వేరు వేరుగా ఉంటే ఇప్పుడు మన దగ్గర పంచామృతాలు ఉంటాయి తెలుసా మీరు? ఆ పంచామృతాల ముందు అన్ని సపరేట్గా ఉంటాయి. తర్వాత అన్ని ఏం చేస్తారు, ఒకదాన్ని ఒకటి కలుపుతారా కలపరా? ఇట్లా పంచామృతం లెక్క ఈ భూమిని సగం కోసిండ్రంట, నీళ్ళని సగం కోసిండ్రు, అగ్ని సగం కోసిండ్రు, గాలి సగం కోసిండ్రు, ఆకాశాన్ని కూడా సగం కోసిండ్రంట. చూడు ఎట్లెట్లుందో. వాస్తవికంగా ద్రవ్యాలు రెండు రకాలు ఉంటాయి, మూర్తాలు అమూర్తాలు అని రెండు ఉంటాయి. మూర్తం అంటేనేమో కొలవడానికి వీలయ్యేదాన్ని మూర్తం అంటారు. భూమి, నీళ్లు, అగ్ని, గాలి ఇవి కొలవడానికి కొలతకు అందుతాయి అన్నమాట. ఆ ఆకాశం ఉంది కదా, అసలు కొలతకు అందదు అంటారు, విభు అంటారు అన్నమాట. ఎవరు? నైయాయికులు. దాన్ని దానికి దానికోటి లక్షణం కూడా చెప్తారు అనమాట. మరి ఆ విభు అంటారు కానీ వాస్తవికంగా వేదాంతులు ఏమంటారు అంటే దాన్ని అది విభు కాదు, పాడు కాదు, అది ఒక ముహూర్తం అంటారు. దాన్ని ఏమంటారు? ముహూర్తం. సర్వవ్యాపక పదార్థం కాదు, ముహూర్తం అది. అప్పుడే కదా మనం కొయ్య కొయ్యడానికి ఎట్లా వీలేదు, ముహూర్తం కాకపోతే. ముహూర్తం కాకపోతే కోయడానికి వీలే లేదు, అది ముహూర్తం అయింది అది అనమాట. ఏకాంశేన స్థితో జగత్, భగవద్గీత. ఏకాంశేన స్థితో జగత్. జగత్ అంటే ఏంది? పంచభూతాలే కదా. పంచభూతాలు మన లోపల ఒక ఏకాంశములు ఉన్నాయి. ముహూర్తం కాకపోతే ఏకాంశం ఎట్లయింది అది మనం అనుకోవడానికి? ముహూర్తం కాబట్టి ఏకాంశం అయింది అది. కాబట్టి ఈ పంచీకరణ కాకముందు ఇది ఒక వాసన మాదిరిగా, ఒక రుచి మాదిరిగా, ఒక శీత స్పర్శ మాదిరిగా, ఒక ఉష్ణ స్పర్శ మాదిరిగా, ఒక అనుష్ణ శీత స్పర్శ మాదిరిగా, ఒక శబ్దం మాదిరిగా కంటికి కనబడిన ఉన్నది ఉన్నది కదా. దాంట్లో నుండి ఒక గంధ పరమాణువు, ఒక రస పరమాణువు, ఒక అగ్ని పరమాణువు, ఒక వాయు పరమాణువు, ఒక ఆకాశ పరమాణువు, ఐదు కలిసి అది సూక్ష్మ శరీరం అయింది. ఏమైంది? సూక్ష్మ. ఈ సృష్టి కాకముందమ్మా ఏది కనబడదు అప్పుడు, ఏది లేదు అప్పుడు, సూక్ష్మంగా అది మనస్సు అయిందంట. ఆ మనస్సు పేరు ఏం పేరు ఏం పేరు పెట్టిండ్రు? సూక్ష్మ శరీరము, దానికి పంతొమ్మిది అవయవాలు ఉన్నాయన్నమాట. ఈ పంతొమ్మిది అవయవాలు ఇవి ఇప్పుడు పనిచేస్తున్నాయి మనకి. జాగ్రత్త అవస్థలో పనిచేస్తున్నాయా? మనకు పంతొమ్మిది శక్తులే ఉన్నాయనుకోండి. స్వప్నావస్థలో పంతొమ్మిది ఉన్నాయి. సుషుప్తి పోయేప్పటికీ ఏమన్నా ఉన్నాయా దీంట్లో? పంతొమ్మిదిలో ఒక్కటి కూడా లేవన్నమాట. మిగిలింది ఎవరు అక్కడ? దేనిని ఆశ్రయించుకొని పంతొమ్మిది ఉన్నదో అదే ఉన్నది. ఈ మరి మనస్సు ఎక్కడ పుట్టి పోయింది అంటే దేంట్లో పుట్టిందో దాంట్లోకి పోయింది అది. నీ మనస్సు దేంట్లో పుట్టింది చెప్పండి? నీ మనస్సు అంటే నీ సూక్ష్మ శరీరం అనుకో, నేను ఏదో మాట మార్చి అంటున్నా. నీ మనస్సు దేంట్లో పుట్టింది చెప్పండి? ఎక్కడ? అదే సూక్ష్మ శరీరమే అంత కలిసి నీ సూక్ష్మ శరీరం ఏడ పుట్టింది చెప్పండి? ఆకాశంలో కాదు, నీలోనే పుట్టింది అది. నీ సూక్ష్మ శరీరం నీలోనే పుట్టింది, నా సూక్ష్మ శరీరం నాలోనే పుట్టింది. కాబట్టి నీ సూక్ష్మ శరీరం నీ లోపల లయం అయిపోయింది, నా సూక్ష్మ శరీరం నా లోపల లయం అయిపోయింది అనమాట. ఆ లయమైనా కానీ సూక్ష్మ శరీరం పోయినా కానీ సూక్ష్మ శరీరాన్ని మనం వాడుకొని ఏదైతే జాగ్రత్త అవస్థలో స్వప్నావస్థలో పనులు చేస్తున్నామో ఆ శక్తి చచ్చిపోద్దా? అది యద్వై తన్న పశ్యతి పశ్యన్ వై తన్న పశ్యతి నహి ద్రష్టుర్ దృష్టే విపరిలోపో విద్యతే. మనకు ద్రష్టకు ఆ దృష్టి ఉంది కదా, అది విపరిలోప విద్యత అంటే చచ్చిపోయేది కాదు. నిత్యత్వాతో, ఎందుకంటే మనము నిత్యం. నహి ద్రష్టుర్ దృష్టే విపరిలోపో విద్యతే అవినాశిత్వా, నాశనం లేదు. ఎందుకంటే మనస్సు రోజు పుడుతుంది, రోజు చస్తుంది. మీకు అనుభవం ఉందా లేదా చెప్పండి? మీకు ఎంతమందికి అనుభవం ఉందో చెప్పండి. రోజు మనస్సు పుడుతుంది, రోజు మనస్సు వస్తుంది అని అనుభవం ఉన్న చేతులు ఎత్తండి. ఏమో చాలా మంది ఎత్తునే ఎత్తలేరు. ఇప్పుడు జాగ్రత్త అవస్థలో స్వప్నావస్థలో మనస్సు ఉందా? మా సుషుప్తిలో మనస్సు ఉందా? మరి చచ్చిపోయినట్ట బతుకున్నట్ట? మరి బతికి రోజు వస్తుంది, రోజు పుడుతుంది కదా మరి. మరి అది అది నిత్యమెట్టయింది, అవినాశి వినాశిత్వం. రోజు వస్తుంది అది, రోజు వస్తుంది. మనం రాత్రి పడుకుని పొద్దున్నే స్నానం చేస్తామా? ఎందుకు చేస్తాం? ఈ శవం అయింది రాత్రి, దీన్ని వదిలి వెళ్ళిపోయాం కదా, శవం అయింది. మన పొద్దున్నే శవం, మన శివం కావాలంటే మన శవంలోకి ప్రవేశిస్తారు. మామూలుగా సావుకు పోయించిన వాళ్ళు ఇళ్ళలో ఏం చేస్తారు చెప్పండి? స్నానాలు చేస్తారా చేయరా? ఆ విధంగానే ఈ శరీరం కూడా అది అయిపోయింది, అది అయిపోయింది. పొద్దున్నే లేచి స్నానం చేస్తేనే మనకు కొంచెం ప్రశాంతంగా ఉంటుంది అనుకుంటే పశువులు పక్షులు క్రిములు కీటకాలు ఒక తమాషా చెప్పి మాటలే కానీ అది చెప్తున్నా అన్నమాట. అవినాశిత్వాత్ నతు తద్వితీయమస్తి తతోన్యద్విభక్తం యత్ పశ్యేత్. మరి పొద్దున్నే లేవగానే రెండోది ఇంకోటి చూస్తున్నదా? నిన్న చూసింది ఒకటి, ఈ రోజు చూసింది ఒకటి ఉన్నదా మీ దాంట్లో? ఇప్పుడు నిన్న చూసిన మీరే ఈరోజు చూస్తున్నారుగా, నిన్న చూసిన విన్న మీరే ఈరోజు వింటున్నారుగా, ఏమి నిన్న ఆలోచించిన మీరే ఈరోజు ఆలోచిస్తున్నాగా, నిన్న నిన్న మనమే మనం మారినట్టు మనకు అనుభవం ఎక్కడ ఉందా? నతు తద్వితీయమస్తి తతోన్యద్విభక్తం యత్ పశ్యేత్. ఆ విధంగానే కంటి విషయంలో ఏ విధంగా కన్ను యద్వై తన్న పశ్యతి పశ్యన్ వై తన్న పశ్యతి, చూడకుండానే చూ చూస్తున్నాం మనం, చూడకుండానే చూస్తున్నాం అన్నమాట. యద్వై తన్న పశ్యతి పశ్యన్ వై తన్న పశ్యతి, సుషుప్తి అవస్థలో చూడట్లేదు కానీ చూస్తూనే చూడట్లేదు, వింటూనే వినట్లేదు, తింటూనే తినట్లేదు, వాసన చూస్తూనే వాసన చూడట్లేదు, స్పర్శిస్తూనే స్పర్శించడం లేదు, చేతులతో చేస్తూనే చేయట్లేదు, కాళ్ళతో నడుస్తూనే నడవట్లేదు, మనసుతో ఆలోచిస్తూనే ఆలోచిస్తలేదు. దాని తాత్పర్యం ఏంటంటే అన్నిటికీ మన అన్నమాట. దానికి ఇది ఒక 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 ప్రకరణ వస్తుంది అనమాట. యద్వై తన్న జిఘ్రతి జిఘ్రన్ వై తన్న జిఘ్రతి నహి ఘ్రాతుర్ఘ్రాతేర్విపరిలోపో విద్యతే అవినాశిత్వాత్ నతు తద్వితీయమస్తి తతోన్యద్విభక్తం యజ్జిఘ్రేత్. జిఘ్రేత్ అంటే అర్థమైంది కదా, ముక్కు. అది ఎట్లా అర్థం చేసుకున్నాం, ఇది ఎట్లా అర్థం చేసుకోండి. యద్వై తన్న రసయతి రసయన్ వై తన్న రసయతి నతు రసయితు రసయితేర్విపరిలోపో విద్యతే అవినాశిత్వాత్ నతు తద్వితీయమస్తి తతోన్యద్విభక్తం యద్రసేత్. యద్వై తన్న వదతి వదన్ వై తన్న వదతి నహి వక్తుర్వక్తేర్విపరిలోపో విద్యతే అవినాశిత్వాత్ నతు తద్వితీయమస్తి తతోన్యద్విభక్తం యద్వదేత్. యద్వై తన్న శృణోతి శృణ్వన్ వై తన్న శృణోతి నహి శ్రోతుర్శ్రుతేర్విపరిలోపో విద్యతే అవినాశిత్వాత్ నతు తద్వితీయమస్తి తతోన్యద్విభక్తం యచ్శృణుయాత్. యద్వై తన్న మనుతే మన్వానో వై తన్న మనుతే. మననం అంటే మనస్సు అన్నమాట. మనస్సు బుద్ధి చిత్తం ఏదనుక యద్వై తన్న మనుతే మన్వానో వై తన్న మనుతే నహి మంతుర్మతేర్విపరిలోపో విద్యతే అవినాశిత్వాత్. మనస్సు చచ్చిపోతే ఆలోచించే శక్తి మనలో చచ్చిపోద్దా? మళ్ళీ పొద్దున్నే మనస్సు రాగానే మనస్సు మీద ఎక్కి కూర్చొని సవారి ఏ ఎక్కడెక్కడ కండ్ల గుండా, చెవుల గుండా, ముక్కుల గుండా, నోరు గుండా, ఓ ఏ ప్రయాణం రా నాయన స్పీడ్. పద్నాలుగు లోకాలలో ఈ మహాత్ముడు చిన్న పనే కదా. యద్వై తన్న స్పృశతి స్పృశన్ వై తన్న స్పృశతి నహి స్ప్రష్టురు స్పృష్టేర్విపరిలోపో విద్యతే అవినాశిత్వాత్ నతు తద్వితీయమస్తి తతోన్యద్విభక్తం యతు స్పృశేత్. యద్వై తన్న విజానాతి విజానన్ వై తన్న విజానాతి నహి విజ్ఞాతుర్విజ్ఞాతేర్విపరిలోపో విద్యతే అవినాశిత్వాత్ నతు తద్వితీయమస్తి తతోన్యద్విభక్తం యద్విజానీయాత్ సరళ ఏకో ద్రష్టాద్వైతో భవత్యేష బ్రహ్మలోక సమ్రాడేనం ఏనం హైనమనుశశాసి. ఏషాస్య పరమాగతి ఏషాస్య పరమా సంపద ఏషోస్య పరమో లోకః ఏషోస్య పరమ ఆనంద ఏతస్యైవ ఆనందస్య అన్యాని భూతాని మాత్రముపజీవంతి. చూశావా ఎంత చక్కగా చెప్పాడో. మనము సుషుప్తిలో ఉన్నట్టు మనకు అనిపించకపోయినా మనం ఎట్లున్నాము అని చెప్పిండు అనమాట. జాగ్రత్త అవస్థలో ఎట్లా మనకు అన్ని శక్తులు ఉన్నాయో, స్వప్నావస్థలో ఎట్లా శక్తులు ఉన్నాయో, ఎత్ర అన్యదివస్య తత్ర అన్యో అన్యత్ పశ్యేతి అయితే జాగ్రత్త అవస్థకు వచ్చేప్పటికి ఏమైతే అంటే బుద్ధులు అన్నీ మేల్కుంటాయి. అంటే మనలో లయమైనటువంటి మనస్సు పైకి లేస్తుంది. మనలో లయమైనటువంటి మనస్సు ఏం చేస్తుంది? పైకి లేస్తుంది. పైకి లేవంగానే అవన్నీ తీసుకొని వస్తుంది. కొడుకుల్ని, కోడల్ని, మనవళ్ళని, మనవరాళ్ళని, ఆస్తులని, పాస్తులని, సంసారాన్ని, సన్యాసాన్ని అన్నీ తీసుకొని వచ్చి నేను అని కూర్చుంటుంది. ఇప్పుడు అట్లే కదా కూర్చొని చెప్తుండేది నేను. మళ్ళీ మిగతాది రేపు చెప్పుకుందాం, ఎందుకంటే ఇప్పుడు సమయం అతీతమైంది అనుకుంటా. అతీతం అయిపోయింది. ఇంకా కొంచెం ఈ విషయంలోనే ఇంకా కొంచెం ఉంది సుషుప్తి స్వరూపంలో. ఓం తత్సత్ శివార్పణమస్తు.